ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినారు. ఆయన రకరకాల స్టేట్మెంట్లు రోజు కూడా ఇస్తా ఉన్నారు. ఆయన ఏం చేస్తానో చెప్పడం లేదు. కేవలం తిట్టే పని ఒకటి పెట్టుకున్నాడు. రోజు ఏదో ఒకటి విమర్శలు చేయడము. వాళ్ళు ఏదో చిన్న కుటుంబం నుంచి పైకి వచ్చినారు. వాస్తవమే, చిన్న కుటుంబం నుంచి కష్టపడి పైకి వచ్చినాం, మాకు ఒక వ్యాపారం ఉంది. నీవు ఇన్ని వేల కోట్లు సంపాదించినావు, నీకు ఏం వ్యాపారం ఉంది? ఒక్క రోజన్నా నువ్వు ఎండలో నిలబడుకున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అవును, మేము రైతు బిడ్డలే, చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చినాము. 35 సంవత్సరాలుగా కంపెనీ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉన్నాము. నీకు ఆస్తులు ఏమి వచ్చినాయి, నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ ఏం కడతా ఉన్నావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ రోజు బీజేపీ పార్టీలో నువ్వు చేరింది కేవలం ఆస్తులు కాపాడుకోవాలని, కేసులు పడకుండా ఉండేదానికి చేరింది, వాస్తవమా కాదా అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు బీజేపీలో కాంగ్రెస్ నుంచి ముఖ్యమంత్రి చేసిన కాంగ్రెస్ నుంచి చెప్పుల పార్టీ అని పెట్టుకున్నాడు. చెప్పుల పార్టీ, చెప్పులు తునిగిపోయినాయి, ఎక్కడ మనిషి మళ్ళీ అడ్రస్ లేడు. మళ్ళా కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినాడు. మళ్ళా సోనియా గాంధీ దగ్గర పోయినాడు. ఆమె కూడా ఎట్లా చేర్చుకునిందో ఈయన తెలియదు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ రాలేదని చూసి ఇప్పుడు గమనించినాడు. మళ్ళా కూడా ఇప్పుడు బీజేపీకి ఆస్తులు కాపాడుకునేదానికి పోయినాడు. ఆ రోజు ఈయన లాస్ట్ బాల్ వరకు, లాస్ట్ బాల్ వరకు ఉండండి అని చెప్పి అత్తా బత్తా సూట్ కేసు ఎత్తుకొని పరారైపోయాడు. రాష్ట్రం అంతా ఎడగొట్టేదానికి లాస్ట్ వరకు పదవిలో ఉండి సంపాదించుకోవాలని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు అన్ని చేసినారు. ఈ రోజు వచ్చి అభివృద్ధి అంటాడు, ఇంకోటి అంటాడు. ఆ ఎమ్మెల్యే గారు మంచి మాట చెప్పినారు. ఈ 10 సంవత్సరాల్లో కనీసం 10 మందికి ఈడికి వచ్చి ఒక 10 మందికి మేలు చేసినాడు? ఈ రోజు నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు అంటే పీలేరు నియోజకవర్గ ప్రజలు, నీళ్ళ ప్రాబ్లం ఉంది, ఇంకోటి ఉంది, కనీసం 10 బోర్లు వేయించినాడా ఈ 10 ఏళ్లలో? కనీసం వాళ్ళ సొంత మండలంలో ఎవరికైనా మేలు చేసినాడు? ఒక్క పేరు చెప్పనండి. కరోనా వచ్చింది, కరోనా సమయంలో ఒక్క మనిషికి కనీసం నగిరిపల్లిలో అన్నా ఒకటికి బిల్లు కట్టినాడా హాస్పిటల్లో? ఇట్లా స్వార్థపరులు వచ్చి ఈ రోజు నీతులు చెప్తా, తెల్ల గుడ్డలు వేసుకొని తిరుగుతా, ఊర్లు తిరుగుతా, నేను అది చేస్తా, ఇది చేస్తా అంటే దయచేసి నమ్మద్దని చెప్పి కూడా నేను అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. రేపు మనం ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము. ఈ రెండేళ్లు ఏదైతే కరోనాలో పోయి అయినా కూడా మనం ప్రభుత్వం ఈసారి నిలదొక్కునిందో, ఖచ్చితంగా రేపు వచ్చే రోజుల్లో ఖచ్చితంగా క్యాడర్కు న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ రోజు నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈసారి పూర్తిగా నియోజకవర్గంలో కార్యకర్తల సమస్యలపైనే దృష్టి పెట్టాలని డిసైడ్ అయినాను. చూస్తే పథకాలన్నీ కూడా జగనన్న బటన్లు నొక్కుతా ఉన్నాడు, పోతా ఉంది. కానీ నిజంగా బటన్ నొక్కాల్సింది, నిజంగా ఈ రోజు సపోర్ట్ చేయాల్సింది మా బాధ్యత. ఈ రోజు క్యాడర్ కు సపోర్ట్ చేయాలా, ఖచ్చితంగా ఆ కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా వచ్చే ఎలక్షన్ లో పూర్తి విశ్వాసం ఉంది కలకడ మండల నాయకుల పైన, కలకడ మండల క్యాడర్ పైన. ఈ రోజు కార్యక్రమం ఏమంటే అందరితో కూడా మీ అభిప్రాయాలు తీసుకొని, మీరు ఇచ్చే సూచనలు తీసుకొని, మేము ఏదన్నా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా చేసుకొని అదే పద్ధతిలో ఎలక్షన్ కు సిద్ధమవుతామని చెప్పి కూడా ఈ రోజు మీ అందరిని కూడా కలవడానికి కార్యక్రమం పెట్టడం జరిగింది. మీ అభిప్రాయాలన్నీ కూడా మన కార్యక్రమంలో, మీ అభిప్రాయాలన్నీ కార్యక్రమం జరిగేటప్పుడు మీ అందరూ కూడా మీ అభిప్రాయాలన్నీ కూడా తెలియజేస్తారు. నాకు ఉండే డౌట్లు కానీ లేకపోతే నా సూచనలు కానీ మీకు కూడా షేర్ చేసుకొని ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేద్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.